ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. పౌరులంతా దేశ సాంస్కృతిక మేధో వారసత్వాన్ని అర్థం చేసుకుని సాంప్రదాయాలను బలోపేతం చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. Jawaharlal Nehru Centre for Advanced Scientific Research శాస్త్రవేత్తలు మంకీపాక్స్ను గుర్తించేందుకు నూతన విధానాన్ని కనుగొన్నారు. మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ రేపు ఉదయం ప్రారంభం కానుంది. గడిచిన పది సంవత్సరాల్లో భారతదేశంలోని ఈశాన్య ప్రాంతం పలు రంగాలలో గణనీయమైన పరివర్తనను చూసిందని బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా అన్నారు. వార్తల వివరాలు. దేశ పౌరులంతా నేషన్ ఫస్ట్ విధానాన్ని అవలంబించాలని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఈ రోజు ఆమె హైదరాబాద్లో జరిగిన లోక్ మంథన్ నాలుగవ ఎడిషన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పౌరులంతా దేశ సాంస్కృతిక మేధో వారసత్వాన్ని అర్థం చేసుకుని సాంప్రదాయాలను బలోపేతం చేయాలన్నారు. భారత్ అనేక సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ జాతీయ సమైక్యతా భావన దేశాన్ని ఏకతాటిపై నిలిపిందని చెప్పారు. భారత సమాజాన్ని విభజించి బలహీనపరిచేందుకు శతాబ్దాలుగా అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయని గుర్తు చేశారు. ప్రాచీన కాలం నుంచి భారతీయ భావజాలం ప్రభావం ప్రపంచంలో ఎంతగానో వ్యాపించిందని, భారతదేశ మత విశ్వాసాలు, కళలు, సంగీతం, సాంకేతికత, వైద్య విధానాలు, భాషా సాహిత్యాలను యావత్ ప్రపంచం ప్రశంసించిందని రాష్ట్రపతి పేర్కొంటూ,
लोकमंथन का उद्घाटन करके मुझे बहुत प्रसन्नता हो रही है। भारत की सांस्कृतिक और बौद्धिक विरासत को गहराई से समझना तथा हमारी अमूल्य परंपराओं को निरंतर मजबूत बनाना सभी देशवासियों का कर्तव्य है। मुझे ये देखकर प्रसन्नता होती है कि आप सब ऐसे सार्थक समारोह का आयोजन करके देशवासियों में सांस्कृतिक स्वाभिमान की भावना को प्रबल बनाते हैं।
ఈ కార్యక్రమానికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ సంఘ్ చాలక్ మోహన్ భగవత్ తదితరులు హాజరయ్యారు. రెండు రోజుల హైదరాబాద్ పర్యటన అనంతరం రాష్ట్రపతి బేగంపేట విమానాశ్రయం నుంచి ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. గడిచిన పది సంవత్సరాల్లో భారతదేశంలోని ఈశాన్య ప్రాంతం ఆర్థిక, భద్రత, వైద్య, విద్యా రంగాలలో గణనీయమైన పరివర్తన చూసిందని బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా అన్నారు. నిత్యం తుపాకీ కాల్పులు, పేలుళ్లతో ఉండే ఈశాన్య ప్రాంతం స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మొదటిసారిగా శాంతి, శ్రేయస్సు, పురోగతిని చూస్తోందని పేర్కొన్నారు. మణిపూర్ హింసాకాండకు సంబంధించి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు రాసిన లేఖపై నడ్డా స్పందించారు. ఈ మేరకు ఆయన ఖర్గేకు లేఖ రాస్తూ మణిపూర్ అంశాన్ని కాంగ్రెస్ సంచలనం చేసిందన్నారు. మణిపూర్లో శాంతికి విఘాతం కలగడానికి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమే కారణమని ఆయన లేఖలో ఆరోపించారు.
Jawaharlal Nehru Centre for Advanced Scientific Research శాస్త్రవేత్తలు మంకీపాక్స్ను గుర్తించేందుకు కొత్త విధానాన్ని కనుగొన్నారు. మంకీపాక్స్ వైరస్ జన్యువులోని డీఎన్ఏ సన్నివేశాలను శాస్త్రవేత్తలు గుర్తించి వర్గీకరించారని సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎంపాక్స్ ఏ విధంగా వ్యాపించేది తెలియకపోవడంతో ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యాధి పట్ల తీవ్ర ఆందోళన నెలకొంది. అసాధారణ డీఎన్ఏ నిర్మాణాలను కలిగి ఉండడమే దీనికి కారణమని ఆ శాఖ తెలిపింది. ఇటువంటి అసాధారణమైన నిర్మాణం ఇతర పాక్స్ వైరస్లలో కానీ, వ్యాధికారక క్రిములలో కానీ, మానవ జన్యువులలో కానీ లేదని పేర్కొంది. కాగా ప్రస్తుతం శాస్త్రవేత్తలు కనుగొన్న నూతన విధానం ఎంపాక్స్ వైరాలజీని అర్థం చేసుకోవడానికి, రోగ నిర్ధారణ, చికిత్సా విధానాలను అభివృద్ది చేయడానికి సహాయపడుతుందని మంత్రిత్వ శాఖ తెలియజేసింది. మహారాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగనున్న రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు ప్రక్రియను సజావుగా నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల యంత్రాంగం అవసరమైన ఏర్పాట్లు చేసింది. ఈ ఎన్నికలలో రికార్డు స్థాయిలో అరవై ఆరు శాతం పోలింగ్ నమోదైందని, అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం తెలిపింది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుందని, తరువాత ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈవీఎంలలోని ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని తెలిపింది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు రేపు జరగనుంది. మొత్తం ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఓట్ల లెక్కింపును సజావుగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం విస్తృత ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని ప్రధాన ఎన్నికల అధికారి కె రవికుమార్ తెలిపారు. ఉదయం ఎనిమిది గంటలకు లెక్కింపు ప్రారంభమవుతుందని, ముందుగా పోస్టల్ బ్యాలెట్లను లెక్కించనున్నామని ఆయన తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఢిల్లీలో శాంతి భద్రతల విషయంలో ఎటువంటి అలసత్వం సహించబోమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. ఈ రోజు ఢిల్లీ పోలీసులతో ఆయన సమావేశం నిర్వహించి శాంతి భద్రతలపై సమీక్షించారు. నేరాలకు వ్యతిరేకంగా ప్రభుత్వం జీరో టాలరెన్స్ విధానంతో ఉందని పేర్కొన్నారు. చిన్నారులు, మహిళలు, వృద్ధుల భద్రత ఢిల్లీ పోలీసుల ప్రాధాన్యత కావాలని పేర్కొన్నారు. ఈ సమీక్షా సమావేశంలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి Govind Mohan, intelligence bureau director Tapan Deka, Delhi police commissioner, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. భారతీయ మత్స్యకార నౌక మార్తోమా గోవా సమీపంలో భారత నౌకాదళ జలాంతర్గామిని ఢీకొన్నట్టు భారత నౌకాదళం తెలిపింది. ఘటన జరిగిన వెంటనే భారత నావికాదళం స్పందించి ఆరు నౌకలు, విమానాలతో శోధన, సహాయ చర్యలను మొదలుపెట్టింది. మొత్తం నౌకలో పదమూడు మంది ఉండగా ఇప్పటివరకు పదకొండు మంది సిబ్బందిని రక్షించామని, మిగిలిన ఇద్దరిని రక్షించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని నావికాదళం తెలిపింది. సహాయ చర్యలను మరింత పెంచేందుకు కోస్ట్ గార్డ్తో సహా అదనపు దళాలను ఆ ప్రాంతానికి మళ్లించామని పేర్కొంటూ ఘటనకు గల కారణాలపై విచారణ జరుపుతున్నట్టు నేవీ తెలిపింది.
శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిసానాయకే ఇరవై తొమ్మిది మంది డిప్యూటీ మంత్రులను నియమించడం ద్వారా తన మంత్రివర్గాన్ని విస్తరించారు. గత సోమవారం ఆయన ఇరవై ఒక్క మంది మంత్రివర్గ సభ్యులతో గత కొన్ని దశాబ్దాలతో పోల్చి చూస్తే అతి చిన్నదైన మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారు. తాజాగా మరో ఇరవై తొమ్మిది మంది డిప్యూటీ మంత్రులను నియమించడంతో మొత్తం మంత్రుల సంఖ్య యాభైకి చేరింది. శ్రీలంక రాజ్యాంగం ప్రకారం గరిష్టంగా ముప్పై మంది కేబినెట్ మంత్రులను, నలభై మంది డిప్యూటీ మంత్రులను నియమించేందుకు అవకాశం ఉంది. కాగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన వారిలో అనింత్ జయంత ఫెర్నాండో, హర్షణ సూరియపరుమ, నమల్ కరుణరత్నే, మహమ్మద్ మునీర్, నలిన్ హెవగే తదితరులు ఉన్నారు. ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాల ప్రదాన కార్యక్రమం ఈ రోజు న్యూఢిల్లీలో జరిగింది. కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి అరుణీష్ చావ్లా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించిన ఈ అవార్డులను ఎనభై రెండు మంది యువ కళాకారులకు అందజేశారు. సంగీతం, నృత్యం, నాటకం, జానపద, గిరిజన కళారూపాలకు సంబంధించి నలభై సంవత్సరాల కంటే తక్కువ వయస్సు కలిగిన కళాకారులకు ఈ పురస్కారాన్ని అందజేస్తారు. ఈ అవార్డు కింద ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతిని కూడా అందజేస్తారు. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం అనుబంధ సంస్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్కు సహాయం అందించేందుకు ఆరోగ్య కుటుంబ మంత్రిత్వ శాఖ, బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, విద్యా మంత్రిత్వ శాఖలతో ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. న్యూఢిల్లీలో ఈ రోజు జరిగిన ఈ ఒప్పంద కార్యక్రమంలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేపీ నడ్డా మాట్లాడుతూ ఈ ఒప్పందం ప్రజలకు ప్రయోజనానికి, ఉమ్మడి లక్ష్యాలను సాధించడానికి సహాయకారిగా ఉంటుందన్నారు. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడుతూ బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ను ప్రపంచ స్థాయి సంస్థగా నెలకొల్పేందుకు ఈ ఒప్పందం దోహదపడుతుందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, తిరిగి రాత్రి ఎనిమిది గంటలకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల ద్వారా ప్రసారం కానుంది. ఆస్ట్రేలియాలో జరుగుతున్న బోర్డర్ గావస్కర్ ట్రోఫీలో భాగంగా మొదటి టెస్ట్ మ్యాచ్ పెర్త్ స్టేడియం వేదికగా ఈ రోజు ప్రారంభమైంది. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ నూట యాభై పరుగులకు ఆలౌట్ అయ్యింది. అనంతరం ఇన్నింగ్స్ ప్రారంభించిన ఆస్ట్రేలియా తొలి రోజు ఆట ముగిసే సమయానికి అరవై ఏడు పరుగులు చేసి ఏడు వికెట్లు కోల్పోయింది. ఎనభై మూడు పరుగుల ఆధిక్యంలో భారత్ నిలిచింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పౌరులంతా దేశ సాంస్కృతిక, మేధో వారసత్వాన్ని అర్థం చేసుకుని సాంప్రదాయాలను బలోపేతం చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. Jawaharlal Nehru Centre for Advanced Scientific Research శాస్త్రవేత్తలు మంకీపాక్స్ను గుర్తించేందుకు నూతన విధానాన్ని కనుగొన్నారు. మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ రేపు ఉదయం ప్రారంభం కానుంది. గడిచిన పది సంవత్సరాల్లో భారతదేశంలోని ఈశాన్య ప్రాంతం పలు రంగాలలో గణనీయమైన పరివర్తనను చూసిందని బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.